వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించిన GO MS number 85, GO MS number 127తో పాటు GO MS number 311 అమలుపై ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ చైర్పర్సన్ తోట త్రిమూర్తులు సమగ్ర సమీక్షా సమావేశాన్ని నిర్వహించి దిశానిర్దేశం చేశారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జరిగిన వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించిన పై జీవోల అమలుపై ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ సభ్యులు తోట శ్రీనివాసులు, జిల్లా collector Venkateshwar, assistant secretary committee incharge Viswanatham, ఆప్సెస్ project director Neelakantham Reddy సంబంధిత అధికారులతో కలిసి ప్రభుత్వ ఉత్తర్వుల ఉద్దేశాలు, అమలు విధానం, ప్రస్తుత స్థితి, ఎదుర్కొంటున్న సమస్యలు, అలాగే భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ GO MS number 85, 127 and 311 ద్వారా వైద్య సేవల నాణ్యతను పెంపొందించడం, ప్రజలకు సులభంగా వైద్య సదుపాయాలు అందించడం, వైద్య సిబ్బంది సేవలో పారదర్శకత, బాధ్యతను పెంచడం ప్రధాన లక్ష్యాలుగా కమిటీ పనిచేస్తుందన్నారు. ప్రభుత్వ ఉత్తర్వులు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలవ్వాలంటే సంబంధిత శాఖ అధికారులు మరింత సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో జిల్లా స్థాయి అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ ఉన్నత అధికారులు పాల్గొని ఆయా జీవోల అమలు వివరాలను కమిటీకి నివేదించారు. ఉత్తర్వుల అమలులో ఎదురవుతున్న సాంకేతిక పరిపాలనా సమస్యలను అధికారులు కమిటీ దృష్టికి తీసుకొచ్చారు. వీటిపై చైర్పర్సన్ తగిన సూచనలు, మార్గదర్శకాలు జారీ చేశారు.
ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని అమలు జరపలేదు అనేటువంటిది యాజిటేషన్ చేశారు. అది ఇవన్నీ కూడా ప్రభుత్వం మరొకసారి అధ్యయనం చేసి దీని మీద గతంలో 85 జీవో మీద ఏదైనా కమిటీ వేసి నిర్ణయాలు 27లో మార్పులు చేర్పులు చేస్తూ వచ్చినాయో, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషను ప్రభుత్వంలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి హాస్పిటల్స్లో, మరి ఈ పీజీలు చేస్తూ వస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, వీళ్ళందరికీ మనం వేకెన్సీస్ చూపెట్టగలదా లేదా అనేటువంటిది ఒకసారి ప్రభుత్వం దీని మీద మరొకసారి ఆలోచన చేసి ఒక కమిటీ ద్వారా దీంట్లో మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుంది అనేటువంటిది కమిటీ సభ్యులుగా మా సోదరులందరూ ఇచ్చినటువంటి సలహాలు. ఇది రెండో విషయానికి వస్తే ఏదైతే హెచ్ఐవికి సంబంధించినటువంటిది డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారంగా చూసుకుంటే భారతదేశంలోనే అత్యధికమైనటువంటి రాష్ట్రాల్లో రెండో స్థానంలో ఉన్నాం మనం. ఒక రకంగా చెప్తున్నారు రెండో స్థానంలో ఉన్నామని చెబుతూ ఒకప్పుడు సంవత్సరానికి 50 లక్షల కేసుల వరకు, 50,000 కేసుల వరకు మనకి నమోదయ్యి మన స్టేట్లోని, అటువంటిది ఇప్పుడు 10 లక్షలు, 10,000, 12,000కి తగ్గిపోయిందంటే చాలా వరకు తగ్గింది అనేటువంటిది.
50,000, 10,000.
అయితే మా సభ్యులు, మా సోదరులు ఇచ్చినటువంటి కొంత సమాచారం ఏంటంటే ఫీల్డ్లో ఉంటాం కాబట్టి మేము గతంలో ఉన్నటువంటి అవేర్నెస్ ప్రభుత్వం నుంచి ఈ డిపార్ట్మెంట్ నుంచి జరగట్లేదు అనేటువంటిది ఒక ఇది. ఎక్కువ క్యాంప్స్ పెట్టడం, దీని మీద ఈ హెచ్ఐవి మీద విపరీతమైనటువంటి పబ్లిసిటీ తీసుకెళ్ళటం అయ్యి ఉండేది. అప్పుడంటే ఒకప్పుడు హెచ్ఐవి అనేటువంటిది వచ్చిందంటే ఆ సమాజంలో ఒక రకంగా అతను వంక చూడటం, భయపడటం, చనిపోతారేమో అనేటిది. అది కాకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి హెచ్ఐవికి మెడిసిన్స్ అనేటువంటి రెగ్యులర్గా ఎవ్రీ మంత్ వాడితే హెచ్ఐవి అనేటువంటిది చాలా వరకు కంట్రోల్ అవుతుంది, పూర్తిగా తగ్గిపోవడం అనేటువంటిది ఉండదు. ఆ మెడిసిన్స్ వాడినంత వరకు కూడా ఏ విధమైనటువంటి ప్రమాదం అనేటువంటిది ఉండదు అనేటువంటిది డిపార్ట్మెంట్ చెప్పేటువంటి సమాచారం. దీనికి ఇంకా కొంత అవేర్నెస్ తీసుకురావాలి. రూరల్ ఏరియాలోకి, జాతరలు జరిగేటువంటి ప్రాంతాల్లోకి, అదేవిధంగా ఇక్కడ మరి జాతరలు అనేటువంటి ఎక్కడో ఎప్పుడో జరుగుతుంటాయి, కానీ రోజు వెంకటేశ్వర స్వామికి జాతరే, లక్షలాది మంది దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలనేటువంటి కలెక్టర్ గారి ద్వారా వారికి డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది.